హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఏం చేస్తున్నారు అందరూ? మేమైతే ఇక మా అక్క వాళ్ళతో నేను D-MARTకి వచ్చిన. ఇక అక్కడ ప్రైజ్లు ఎట్లున్నాయి అవన్నీ ఏంటని నేను మీకు చూపిస్తాను, మేము ఏమేమి కొన్నాం అనేది. అసలు D-MARTకి పోనే పోవద్దు, పోతే మాత్రం ఏదైనా తీసుకోవాలనిపిస్తుంది. ఇదైతే మెయిన్ ఎంట్రన్స్, మనం ఏదైనా బ్యాగ్స్ తీసుకొస్తే వాళ్ళు ట్యాగ్ వేసి ఇస్తారు కదా అట్లా. ఇక ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. ఇక ఫుడ్ ఐటమ్స్ ఇవన్నీ మొత్తము ఆడ మనకి మెన్షన్ చేసి ఉంటుంది కదా. మన ఊర్లలోనైతే ఉండదు, మా ఊర్లలోనైతే D-MARTలో అట్లా ఏమి ఉండవు, జస్ట్ కిరాణా షాప్లలోనే తీసుకొచ్చుకోవడం. అసలు ఈ D-MARTకి పోతే ఏంటంటే చూసిందల్లా కొనబుద్ధి అవుతుంది, డైరెక్ట్ తీసి మనం అందులో వేసుకోవడం కాబట్టి అన్నీ కొనాలనిపిస్తుంది. ఇప్పుడు నార్మల్గా మనం కిరాణా షాప్లోకి పోయి అయితేనేమో మనం చెప్తేనే వాళ్ళు ఇస్తారు కాబట్టి అక్కడ ఏం లేదు, ఇక్కడనైతే అన్నీ చూసినాయని తీసుకోవాలనిపిస్తుంది. నేను మా అక్క మా బావతో వచ్చిన, వీళ్ళైతే మా అక్కను మా బావ హిప్పీ ప్యాకెట్ చూస్తారు తీసుకోవడానికి. ఫస్ట్ ఫుడ్ ఐటమ్స్ నుండి మొదలు పెట్టినాము, ఇక లాస్ట్కి ఎక్కడి వరకు ఎండ్ అవుతుందో నేను మీకు చూపిస్తా. బయట D-MARTలో నాకైతే సేమ్ కాస్ట్ అనిపిస్తుంది, బట్ D-MARTలో క్వాలిటీ కోసం వెళ్తామని అనిపిస్తుంది నాకైతే, అట్లనే అనిపిస్తుంది. మరి మీకు ఎట్లా అనిపిస్తుందో. ఇక్కడ చిన్న పాప చూడండి, వాళ్ళ మమ్మీ షాపింగ్ చేస్తుంటే ఆమె అయితే ట్రాలీలో కూర్చుంది. ఆ ట్రాలీ అయితే వాళ్ళ కోసమే, ముందు అది ఉంటుంది కదా చిన్నపిల్లల కోసమే. ఇక్కడ ఇవన్నీ కుల్లానే మనమే అన్నీ తీసుకొని పోసుకోవాలి అందులో కవర్లల్లో. మళ్ళీ మన కిరాణా షాప్స్లలో అయితేనేమో కేజీ అంటే కరెక్ట్ కేజీ ఇస్తారు, ఇక్కడ అట్లా కాదు. మనం ఆ కవర్లో పోస్తే అక్కడ కౌంటర్ కాడ అది ఎంత అయితే అంతే. ఇక మా అక్క అయితే ఇక్కడ అరిసెల పిండి అని చెప్తుంది, అరిసెల పిండి కూడా ఉంది. ఇగో ఇక్కడ చింతపండు సేమ్ పల్లి పట్టి టైప్ ఉంది కదా, ఇట్లున్నాయి మొత్తం అన్నీ రెడీమేడ్గానే దొరుకుతున్నాయి. అసలు పల్లెటూర్లలోనైతేనో అన్నీ న్యాచురల్గా దొరుకుతాయి. ఇక్కడ పిండి ప్రతి ఒక్క పిండి ఉంది, సేమ్ అట్లనే అది ఇంట్లో మిక్స్ అవుతుంది, ఇది అందులో మిక్స్ అవుతుంది, అంతే. ఇక మనమే తీసుకోవాలి. అది ఏంటని అక్కడ మెన్షన్ చేసి ఉంటుంది, రాసి పెట్టి ఉంటుంది, అది మనం తీసుకోవాలి. ఇట్లా అయితే మేమైతే ఏమేమి సామాన్లు తీసుకున్నామో ఈ D-MART shopping మొత్తం చూడండి మీరు కూడా మాతో పాటు. అక్కడికి వెళ్తేనైతే అసలు ప్రతి ఒక్కటి కొనుక్కోబుద్ధి అవుతుంది, ఎందుకంటే మనం డైరెక్ట్గా తీసుకునే కాబట్టి అన్నీ కొనుక్కునుడే. మా అక్క అయితే ప్రతి ఒక్కటి కొన్నది, ఇక్కడ ఉన్న సామాన్లు అన్నీ కొన్నది, పప్పులు, జీలకర్ర, పాపడాలు, ఇదైతే బ్రౌన్ రైస్ అన్నట్టు అన్నీ కొనుక్కున్నది. ఇవన్నీ ప్రైజ్లు దేని దానికి పెట్టి అవుతున్నాయి. ఇక్కడ చూసిరా ట్రాలీలు ఇద్దరు ఎక్కిర్రు. అసలు ఇక్కడ ఎంతమంది కొంటారో అంతమంది పిల్లలు కూడా వస్తారు, వాళ్ళందరినీ ట్రాలీలు వేసుకొని నడుపుకుంటూ పోవుడే. ఇక చూడండి ఆ బాబు అవన్నిటిని అందుకోవాలని చూస్తాడు. ఆ ట్రాలీలో అయితే సామాన్ ఎంత ఉందో వాళ్ళ సామాన్ ఎంత ఎన్ని కేజీలు ఉందో వాళ్ళు కూడా అంతే ఇక ఈక్వల్ ఉన్నారు. ఇక్కడ ఇవన్నీ తీసుకుంటారు చూడండి. ఇవన్నీ స్ప్రేస్, మన లేడీస్ ఎంపోరియం కూడా ఉంటుంది ఇందులోనే, అన్నీ ఉంటాయి, ప్రతి ఒక్కటి దొరకందంటే ఏముండదు. ఇదంతా కిరాణా షాప్ మనది, సరుపులు సబ్బులు అవన్నీ. ఇక్కడికైతే వచ్చినాము. ఈ ఇంట్లోకి కావాల్సిన ప్రతి సామాన్ ఉంటుంది ఇందులో D-MARTలల్లో. బయట కూడా అంతే ఉంటుంది, కానీ బయట మనం క్వాలిటీ చూడం కదా అనేసి అట్లా ఉంటుంది. ఇక్కడనైతే క్వాలిటీ ఎప్పటికప్పుడు వేస్తారు కాబట్టి అట్లా అట్లా చాలామంది అట్రాక్ట్ అవుతారు D-MART కోసము. మేము కూడా గందుకే పోయినాము, క్వాలిటీ మంచిగా ఉంటుందని పోయినాము అంతే. నాకైతే కిరాణా షాప్లో వాళ్ళ దగ్గరనే కొనాలనిపిస్తుంది, ఎందుకంటే కొంచెం వాళ్ళకు కూడా హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం కదా, అందుకోసమనే. నాకు అసలు ఇక్కడికి వస్తే తలకాయ కూడా తిరుగుతుంది, ఏసీ నాకు అస్సలు పడదు.
అందుకోసమనే నాకు అసలు ఈ రాయల్గా అసలే నచ్చదు. ప్రతి ఒక్కటి ఒకటే దగ్గర దొరుకుతుందని మాత్రమే అట్రాక్ట్ అవ్వడు తప్ప అసలు నాకు బయట ఉన్న ఇక్కడ తేడామే అనిపించదు. నాకైతే అట్లా అనిపిస్తుంది నా ఫీలింగ్ అయితే. ఇంకా పాపం షాప్స్లలో కొంటేనే బెటర్ కదా అనిపిస్తుంది నాకు ఎప్పుడైనా. ఏదైనా కూడా ఇప్పుడు బస్సులు లేవట్టి ఆటో వాళ్ళకి ఇబ్బంది, బస్సులు ఉంటే ఇప్పుడు ఈ డిమార్ట్స్ ఉంటే కిరాణం వాళ్ళకి ఇబ్బంది, అట్లనే ఉంటుంది కదా. ఒకటి తేబట్టి ఇంకొకరికి నష్టమే, ఈక్వల్ అయితే ఎప్పుడు ఉండదు. మంచి వీళ్ళైతే ట్రాలీలలో కూర్చొని వస్తుడే వస్తారు చిన్నపిల్లలు. ప్రతి ఒక్కరు నార్మల్గా చూసి టైంపాస్ చేయడానికన్నా పోతారు ఇక డీమార్ట్లకి. నేను మా అక్క మా బావ అయితే వచ్చినాము ఇక ఇంట్లో సామాన్ తీసుకుపోవడానికని. ఇక ఇక్కడ పిల్లలు వాళ్ళకు వాళ్ళే బ్రష్లు, వాళ్ళకు వాళ్ళే కర్చీఫ్స్ సెలెక్షన్ చేసుకుంటున్నారు. మనకైతే మన మమ్మీ వాళ్ళు ఏది తెస్తే అదే. ఇక్కడ కోకోనట్ ఆయిల్స్ ప్రతి ఒక్కటి ఇంకేం ఉండదంటే ఏముండదు, మ్యాక్సిమం అందరికీ తెలుసు. కానీ నేను వెళ్ళినా అని షేర్ చేయడానికి మాత్రమే వీడియో అంతే. ఈ బాక్సులు ఇవైతేనే నచ్చుతాయి నాకు. ఈ బాక్సులు చిన్న చిన్న హోమ్ మేడ్ ఆర్ట్స్ అట్లాంటివి అయితే నచ్చుతాయి, కొంచెం మంచిగా అనిపిస్తాయి చూడ్డంగానే. మీకేం నచ్చుతాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి నాకు. అంటే ప్రతి ఒక్క ఐటెం ఒకటే దగ్గర దొరికినప్పుడు మనకు అన్నీ నచ్చవు కదా, ఏదో ఒకటి నచ్చుతాయి కదా. నాకైతే ఈ కిచెన్ టూల్స్ అంటే ఇష్టము. ప్లస్ మళ్ళీ హోమ్ మేడ్ ఆర్ట్స్ క్రాఫ్ట్స్కి యూజ్ చేసుకుంటాం కదా మనం, అవైతే నాకైతే చాలా ఇష్టం. ఈ చిన్న చిన్న చూస్తే మంచిగా అనిపిస్తాయి. మళ్ళీ చిన్న చెప్పులు, చిన్న ఫ్రాక్స్, చిన్నపిల్లలు ఏది చూసినా చాలా మంచిగా అనిపిస్తుంది. ఏదైనా చిన్న ఉన్నప్పుడే మంచిగా అనిపిస్తుంది. ఇక వాళ్ళు పెద్ద అయిన కొద్దీ ఏమనిపించదు. చిన్న వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇది ఉంటే బాగుండు, అది ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఇక వాళ్ళు పెద్ద అయిన తర్వాత ఇక అంతే, మళ్ళీ ఎవరు చిన్నోళ్ళు ఉంటే వాళ్ళకే టర్న్ అవుతాము, అట్లుంటుంది. ఇక్కడనైతే మన ఇక సామాన్ ఉంది, ఇంట్లో సామాన్, బకెట్లు, బౌళ్ళు, బట్టలు అన్నట్టు, బాటిల్స్, చిన్నపిల్లలకి మనం టిఫిన్ బాక్సులు పెడతాం కదా అవి. యాక్చువల్గా అసలు ప్లాస్టిక్ వాడనే వాడద్దు, కానీ మనమైతే ఇక ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు అట్లనే మొత్తం స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. మన ఇండియన్ సైకాలజీ ఎట్లుంటుంది, పక్కింటి వాళ్ళు ఏం చేస్తే మనం కూడా అదే చేయాలని ఉంటుంది ఎవరికైనా. ఇక్కడనైతే ఈ బ్రషెస్ అన్నీ ప్రతి ఒక్కటి, ఇంకా ప్రతి ఒక్కటి ఇన్నే ఉన్నది. ఈ బాక్సులు అన్నీ అది ఏది చూసినా కూడా అదే తీసుకోబుద్ది అవుతుంది. ఇది బాగుంది కదా అనిపిస్తుంది, మనకు ఉన్నా కూడా అరే మనది బాగాలేదు ఇది బాగుంది కదా అనిపిస్తుంది అంతే. మళ్ళీ ఇక్కడ స్పెండ్ చేయడానికి కూడా డీమార్ట్లో అసలు మంచి ట్రిక్తో ఉంటారు, టైం సెన్స్ తెలియకుండా అట్లా. వెదర్ని బట్టి మనమైతే స్పెండ్ చేయగలుగుతాం కదా. ఇదంతా బట్టల క్లిప్పులు, సామాను ఇదంతా అవి ఇవి. ఈ ఇప్పుడు మన home made kitchen tools ఉన్నాయి కదా, అవైతే మంచిగా అనిపిస్తాయి నాకు. ఆ బాటిల్స్ వాళ్ళు సర్దడం మంచిగా సర్దుతారు, అంటే వీటిని చూసైనా టర్న్ అవుతారు కదా అన్నట్టు ఎవరి ట్రిక్స్ వాళ్ళకు ఉంటాయి కదా. ఇట్లా మా అక్కనైతే ఇది తీసుకుందామని అంటుంది. ఇదైతే ఇది మనకి పిల్లలకి కర్రీ బాక్స్ పెడతాం కదా, కంపాక్స్ బాక్స్ లెక్క ఉంది కానీ కాదు, అది కర్రీ స్నాక్స్. ఇప్పుడు మనకి డ్రై ఫ్రూట్స్ నానబెట్టి పెడతారు కదా పిల్లలకి, సో ఆ బాక్స్లలో పెడతారు అన్నట్టు. ఇవైతే మంచిగా ఉన్నాయి. అంటే మనం పెళ్ళిళ్ళకి పూలు, పళ్ళు అట్లా తీసుకెళ్తారు కదా, పూలు పళ్ళ డబ్బా అంటారు కదా, అట్లున్నది. ఇక కింద లీఫ్ డిజైన్. కస్టమర్స్ కొనడానికి కంపెనీ వాళ్ళు ఎన్నో ట్రిక్స్ ప్లే చేస్తారు. లీఫ్ డిజైన్ అయినా ప్రతి ఒక్క డిజైన్ మనం అట్రాక్ట్ కావడానికి అన్నిటికీ ఇప్పుడు ఒక సామాన్ని ఒక వందల డిజైన్లతోని డిజైన్ చేస్తారు డిజైనర్స్.
ఇక్కడనైతే మొత్తం హౌస్ మేడ్ మనకి హౌస్కి డెకరేషన్ చేస్తాం కదా, అవన్నీ అయితే ఉన్నాయి, మస్తున్నాయి అసలు. నాకైతే ఇవి చాలా బాగా నచ్చినాయి. ఇగో మా అక్క మా బావకి చూపిస్తుంది. ఇవన్నీ మనం ఏదైనా కొనుక్కోవచ్చు డబ్బులు ఉంటే, ఫస్ట్ పైసలు ఉండాలి మనకు గంతే. డీమార్ట్లోకి పోతే ఒకటి కొనేది ఒకటి, మనం ఒక్కదాని కోసం పోతాం కానీ ఆడికి పోయినాక 100 కొంటాము. అదే ట్రిక్ డీమార్ట్లో. అసలు టైం కూడా తెలియనియ్యరు మనకి, అసలు టైం అనేదే ఉండదు డీమార్ట్లల్లో. ఎందుకంటే మనకి టైం తెలియకుండా అందులో స్పెండ్ చేయాలన్న కాన్సెప్ట్తోని అదైతే అట్లా చేస్తారు డీమార్ట్లల్లో.
ఇక్కడనైతే అన్ని మంచిగా ఉన్నాయి. ఇగో వినాయకుడు చూడండి ఎంత మస్తు ఉందో. ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క రకంగా డిజైన్ చేసిర్రు. మస్తు అంటే మస్తు ఉన్నాయి అసలు. ప్రైస్ కూడా. ఇగో లాఫింగ్ బుద్ధ ఇవైతే చాలా బాగున్నాయి. చిన్న చిన్న టూల్స్ చూస్తే మస్తు అనిపిస్తుంది కదా అసలు. ఇగో ఇక్కడ మేకప్ మనకి బాక్స్ ఉంటుంది కదా, పెళ్లి కూతుర్ని చేసే బాక్స్ అని అంటారు. ఇందులో మనం సామాన్ అంత వేసుకోవచ్చు. ఇదైతే చాలా బాగుంది. ఇదైతే మా అక్క కూడా కొనుక్కుంది, మా అక్క దగ్గర కూడా ఉంది. మా అక్క అయితే అన్ని కొనుక్కుంటుంది మంచిగా. ఇదైతే స్టోన్, రియల్ స్టోన్ అసలు. అది రియల్ స్టోన్కే ఉంది ప్లాంట్, అంటే ప్లాంట్ ప్లాస్టిక్దే కానీ స్టోన్ అయితే రియల్ది. మస్తు అనిపిస్తున్నాయి, మనం షోకేజ్కి పెట్టుకోవచ్చు కదా అట్లా. యాక్చువల్గా ఇంకో విషయం చెప్పుడు మర్చిపోయినా, డీమార్ట్లో మనకు ఒక సబ్స్క్రైబర్ కూడా కలిసిర్రు. అంటే సబ్స్క్రైబర్ అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటా అనేసి అయితే ఒక అమ్మాయి కలిసింది. ఆమెకైతే నా ఛానల్ పేరైతే చెప్పించేసిన. వీడియో తీసుకుంటుంటే వీడియో అలో లేదు, ఎవరైనా చూస్తే ఏమని అంటారంటే నాకు ఛానల్ ఉందని చెప్పిన తర్వాతకి ఓకే మీ ఛానల్ పేరు చెప్పండి నేను సబ్స్క్రైబ్ చేస్తాను అన్నది. ఇవైతే చాలా బాగున్నాయి, నాకైతే మస్తు అనిపిస్తుంది. ఇది లాంతర్ లాగా ఇట్లా బకెట్ లాగా మస్తుంది. ఇవన్నీ రియల్ స్టోన్స్, రియల్ స్టోన్స్తోనే కస్టమైజ్ చేసిర్రు. ఇక మనం ఇది చెరుకుది షాప్స్లలో పెట్టుకుంటారు కదా ఎక్కువ. ఇదంతా ఫ్లవర్ బొకేస్, ప్లాస్టిక్ ఫ్లవర్స్ చాలా బాగున్నాయి. ఇది మొత్తం ఇక స్టీల్ సామాన్, మన బౌళ్ళు బొక్కలు <laughs> అవన్నీ ప్రతి ఒక్కటి ఉంది. స్టీల్ ఏది చూసినా అదే కొనుక్కోబుద్ధి అయితే. ఫస్ట్ మేము ఫస్ట్ ఫుడ్ ఐటమ్స్ నుంచి అయితే స్టార్ట్ అయినాం అన్నట్టు డీమార్ట్లో ఎంట్రన్స్లో. ఫుడ్ తర్వాత హోమ్ మేడ్ ఆర్ట్స్, ఇంకా క్రాఫ్ట్స్, ఇంకా కిచెన్ టూల్స్ ఇవన్నీ అయిపోయినాయి. ఇక లాస్ట్కి అయితే ఇక్కడికైతే వచ్చేసినాము. ఇది మొత్తం ఇక స్టీల్ ఐటమ్స్ అన్నట్టు అవన్నీ చూసినాము. ఈ బాక్సులు మంచిగా అనిపిస్తుంది ఏది చూసినా కూడా. అన్నీ చూసి తీసి చూసుడే అంతే, కొనుక్కున్నా కూడా. ఇవి టంగ్ క్లీనర్స్, మనకి కాపర్లా, ఇప్పుడు ఏదైనా కాపర్ చాలా మంచిది కదా, అందుకోసమని ఈ టంగ్ క్లీనర్స్ కూడా కాపర్ బట్టే పెడుతున్నారు. అన్నీ ఖచ్చితంగా ఇక్కడ డీమార్ట్లో కొన్నా కొనకున్నా కూడా ప్రతి ఒక్కదాన్ని టచ్ చేసి చూసి ఆడ పెడతారు మళ్ళీ. అట్లా మంచిగా అనిపిస్తుంది అన్నట్టు, ఎందుకంటే చూసే వాళ్ళకి కొంటారా అనిపించేటట్టు. ఇదంతా మొత్తం దేవుని సామాగ్రి, మొత్తం పూజ సామాగ్రి అన్నట్టు. ఈ ప్లేట్స్, మంగళహారతులు ఉన్నాయి, రాగి చెంబులు ఉన్నాయి, ఇంకా పెద్ద దీపాలు ఉంటాయి కదా, అవి 200కి పేర్ ఏమో అన్నారు. 800కి కూడా ఒక 1 పేర్ వస్తుంది, కానీ కొంచెం షార్ట్ ఉంటాయి. ఇక్కడ ప్లేట్స్, ఇగో చెంచాలు, నైఫ్, ప్రతి ఒక్కటి ఉన్నాయి. ఫోక్ స్పూన్స్ అవన్నీ ఉన్నాయి. ఇంకా జాలీలు ఇక ప్రతి ఒక్కటి దొరకందంటే ఏం లేదు. మ్యాక్స్ అందరికీ తెలుసు D-MARTలో ఎట్లుంటుందో అని. మా ఊర్లలోనైతే ఉండవు. ఇక మా అక్కకైతే ఇడ్లీ ప్లేట్లు, ఇవి టిఫిన్ ప్లేట్లు పెళ్ళప్పుడు గన్నిగన్నం పెట్టిర్రు, అయినా కూడా మళ్ళీ అవే పడుతుంది. ఏదైనా ఇక చూసి తీసుకోవాలన్నట్టు. ఇట్లా ఎగ్ షేప్లు ఉన్నాయి ప్లేట్స్, అవి ఎక్కువ ఆంధ్ర వాళ్ళు యూజ్ చేస్తారంట. అదైతే ఎగ్ బాయిల్స్ చేసుకోవడానికి, పోపు రైస్ చేయడానికి, పోపు పెట్టుకోవడానికి అది బాగుంటుంది అని అది కూడా చూసింది మళ్ళీ. ఇంకా మా బాబు అయితే ఇక్కడ బొమ్మ అయితే బొమ్మ తీసుకుంటావా స్వీటీ అంటాడు. మా అక్క పేరు అయితే స్వీటీ. బొమ్మ తీసుకుంటావా అంటే ఇంకా బొమ్మ సరే అంటది మా అక్క, ఏది వద్దన్నది ఏముండదు. ఇక్కడైతే డాల్స్ చాలా బాగున్నాయి. నాకైతే ఈ బొమ్మలు అనే టెడ్డీ బేర్స్ చాలా ఇష్టం. మా ఇంట్లో మస్తు ఉన్నాయి, అయినా కూడా మళ్ళీ వీటి మీదకే ఉంటుంది. ఇక్కడ దోశ ప్యాన్స్ ప్రతి ఒక్కటి ఇందులో ప్రైజ్ని బట్టి ఉంది. ప్యాన్స్ చాలా బాగున్నాయి, ఎందుకంటే కొంచెం క్వాలిటీ అనిపిస్తుంది నాకు కూడా ఇందులో. ఇది పొంగునాల ఏమంటారు, గుంత పొంగనాల ప్లేట్ అంటారు కదా, అది కూడా ఉంది. ఇవన్నీ స్టవ్స్. ఇంకా ఇటు మళ్ళీ ప్యాంట్స్కి వచ్చినాం. ఇక్కడ రొట్టె పెంక అవన్నీ ఉన్నాయి ప్రతి ఒక్కటి. ఇదైతే బాగా అనిపించింది. దాని ప్రైస్ వచ్చేసి 900 ఏమో ఉంది. ఇంకా చాలా ఎక్కువ అయిపోయిందని మేమైతే సైలెంట్గా ఉన్నాము, ఊర్లలో కొనుక్కోవచ్చు కదా అని. అంటే దేని దానికే క్వాలిటీ. అందుకే ఇది గుంత పొంగనాల ప్లేట్ అన్నట్టు మనం ఇడ్లీలానే ఉంది, బాగుంది. మేమైతే ఎప్పుడు ట్రై చేయలేదు అది, కానీ చూసినా బాగుంది. నేను కదా ఒకటే పట్టుకొని చూసిన. ఇక మనమైతే మనకు ఒక బుట్ట ఇస్తారు కదా, ఆ బుట్టను పట్టుకొని ఎప్పటికి తిరుగుతూనే ఉండాలి. ఇక మనం ఈడికైతే వచ్చినాము. మా బావ అయితే ఇగో బాల్తో ఆట ఆడుతాడు, బాల్ కొనుక్కుంటాడు కావచ్చు. ఇక్కడ టూల్స్ ఉన్నాయి కదా, చిన్నపిల్లలే కూడా అన్నీ ఎక్కడెక్కడో తీసుకొచ్చి ఒక దగ్గరికి వేస్తారు. పాపం D-MARTలో వర్క్ చేసేటోళ్ళు అందరూ మళ్ళీ సెగ్రిగేషన్ చేయాలి. ఇక మా బావ అయితే ఈడ ఆడుకుంటున్నాడు. ఇక మా అక్క అయితే అది ఉంటుంది కదా పియానో, అట్లా చేస్తుంది. ఆ చిన్న చిన్న బొమ్మలు, టూల్స్ అవన్నీ చూస్తే ఖచ్చితంగా వాటిని టచ్ చేయబుద్ధి అవుతుంది. ఎట్లయినా ఇక ప్రతి ఒక్కటి తీసి చూసుడే అవుతుంది. మనకి చిన్నోళ్ళు లేకున్నా కూడా అరే ఇది వానికి బాగుంటుంది, వీనికి బాగుంటుంది అని గుర్తు తెచ్చుకుండే. మాకైతే చిన్న విషయం, ఇప్పుడు ఈ చిన్న చిన్న టూల్స్ చూసినప్పుడల్లా మా తమ్ముడు గుర్తుకొస్తాడు, అంటే మా పిన్ని కొడుకు రించుగాడని. ఇగో ఈ ఎలిఫెంట్ బొమ్మలు చూడరు ఎంత ముద్దుగా ఉన్నాయో, నాకైతే మస్తు అనిపిస్తాయి టెడ్డీ బేర్స్. మా ఇంటికాడ ఇంకా బొచ్చడు ఉన్నాయిలే, అయినా కూడా అట్లనే మనకు ఏదైనా ఉన్నదానికంటే ఎక్కువ కావాలనిపిస్తుంది కదా. ఇదంతా మళ్ళీ లేడీస్ ఎంపోరియమే, ఇక మొత్తం హ్యాండ్ బ్యాగ్స్ అవన్నీ ఒక సైడ్ ఉన్నాయి. ఇక్కడైతే ఒక ర్యాబిట్ బొమ్మ ఉంది, నాకైతే మస్తు నచ్చింది ఇది. ర్యాబిట్ అదేంటో తెలియలే కానీ మంచిగా ఉంది. ఇక్కడైతే ఇగో మొత్తం హ్యాండ్ బ్యాగ్స్ అన్నట్టు. నాకైతే హ్యాండ్ బ్యాగ్ వాడు అస్సలు నచ్చదు, అంత ఎట్లనో షైగా అనిపిస్తుంది. కాలేజ్ బ్యాగ్ అయితే వేసుకుంటా, హ్యాండ్ బ్యాగ్ నచ్చదు అన్నట్టు. చాలామంది యూజ్ చేస్తారు కానీ ఆఫీస్ వర్క్స్ వాళ్ళు, నాకైతే నచ్చదు. చిన్న హ్యాండ్ బ్యాగ్ కూడా నేను క్యారీ చేయను, ఓన్లీ కాలేజ్ బ్యాగే డైరెక్ట్. ఇట్లున్నది. ఇది చూస్తేనైతే నాకు మా తమ్ముడే గుర్తుకొచ్చిండు, మా పిన్ని కొడుకు రించిగాడు. బాగుంది కదా. వాళ్ళకి ఇప్పుడు చిన్నపిల్లలకి కార్టూన్ టైప్లో ఏది ఇచ్చినా కూడా మస్తు హ్యాపీగా ఫీల్ అవుతారు, ఎందుకంటే వాళ్ళు కార్టూన్స్తో ఆడుకుంటారు కాబట్టి. సేమ్ అదే పర్పస్లో మనం అదే డిజైన్లో మళ్ళీ బ్యాగ్ అయినా వాటర్ బాటిల్ అయినా ఇప్పుడు ప్రతి ఒక్క టైప్లో కస్టమైజ్ చేయించుకోవచ్చు మనం, అట్లా వస్తున్నాయి కదా. ఆ విధంగా ఈ బ్యాగ్స్ ఇవన్నీ కాలేజ్ బ్యాగ్స్. ఇక నాకు ఈ కాలేజ్ బ్యాగ్స్ ఓకే, కానీ హ్యాండ్ బ్యాగ్స్ అయితే అంత ఎట్లనో షై షై అనిపిస్తుంది కొంచెం.
60% ఆఫ్, 55% ఆఫ్ అని పెట్టారు. కానీ అసలు ఆఫర్ అన్నప్పుడు అసలు ఆఫరే ఉండదు. ఎక్కువ ప్రైస్ పెట్టి అందులోనే సగం తీసేసినట్టు పెడతారు. నాకైతే అట్లా అనిపిస్తుంది, నా ఫీలింగ్ అది. ఏడికైతే వచ్చినామో అన్ని లేడీస్ ఎంపోరియం సామాను, క్లిప్పులు, రబ్బర్ బ్యాండ్లు అవన్నీ. మా అక్కకి ఎన్ని ఉన్నా కూడా మళ్ళీ అవే కావాలని అనుకుంటుంది. ఇక చూస్తుంది, ఖచ్చితంగా వాటిని టచ్ చేసైనా చూడాలనిపిస్తుంది కదా ఎవరికైనా. చూస్తుంది. ఇక మా బావ కూడా మా అక్క పాపం ఏమన్నా కొనిస్తాడు, ఏమైనా నీ ఇష్టం ఉన్నాయి తీసుకొని వాళ్ళిద్దరైతే షాపింగ్ చేస్తారు. ఇక మనం వీడియోస్ తీసుకుంటుంటూ ఉండడమే. ఇదైతే ఫ్లవర్ది మంచిగా అరేంజ్ చేసిర్రు. ఇదంతా స్టోర్ లాగా ఉంది. వెనకాల ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, అవైతే మంచిగా స్టిక్ చేసిర్రు అన్నట్టు. ఇంకా వాళ్ళు షాపింగ్ చేస్తా అంటే నేనైతే ఒకటి వీడియో తీసుకున్నా. ఇదంతా చూస్తా అంటే ఇందులోకి లేదో ఒకటి ఖచ్చితంగా కొనబుద్ధి అవుతుంది, అది గంతే. ఇక ఇందులో అన్నీ మనకున్నా కూడా మళ్ళీ లేనిది ఒకటి కనిపిస్తుంది వేరే డిజైన్ది, అది ఖచ్చితంగా తీసుకోవాలనిపిస్తుంది. ఇక్కడనైతే మొత్తం ఇట్లా మనం హోమ్ డెకోర్స్ పెట్టుకుంటాం కదా, ఇవైతే హ్యాండ్ కర్చీఫ్స్ అన్నట్టు మనం సింక్ దగ్గర పెట్టుకుంటాం కదా అవి. ఇదైతే చాలా బాగా నచ్చింది. ఇది పిల్లో కవరు, హ్యాండ్ కర్చీఫ్స్ ఉన్నాయి, పిల్లోస్ కూడా ఉన్నాయి. అదైతే మస్తు ఉంది అసలు. ఇదైతే చిన్న పిల్లలు ఇట్లా దూసుకోవడానికని మా బావ చూపిస్తాడు, మంచిగా ఉంది. ఇక్కడనైతే మేము ట్రాలీ పెట్టి మళ్ళీ ఇంకో ఫ్లోర్కి వెళ్ళినాం. అక్కడ చెప్పులు, మా అక్కకైతే అసలు చెప్పులే దొరకవు, ఎంత తిరిగినా కూడా చెప్పులు దొరకవు. మా అక్క ఫుట్ అయితే చాలా పెద్దగా ఉంటుంది పాదము, అసలు చెప్పులు దొరకవు. ఏదో ఫుల్ వెతకంగా వెతకంగా ఒక్కటి దొరికింది. ఆ ఒక్కటి దొరికినందుకు ఆ ఒక్కదానికి ఇంకొకటి ఆపోజిట్ది లేదు. రైట్ లెగ్ దొరికింది, లెఫ్ట్ది లేదు. ఘోరం. ఇక ఇంటికైతే వచ్చేసినాము దొరకలే అని. ఇక వచ్చినాకనైతే మేము ఏమేమి సామాన్లు తీసుకొచ్చినామో అవన్నీ ఇవి oil packet, Mom's Magic, Maggi చాలా రెండు అయితే తీసుకొచ్చినాయి. ఇదైతే రస్క్ ఒకటి, ఇట్లా ఇవన్నీ ఏమేమి తీసుకొచ్చినా మీకు అందరికీ చెప్తా నేను. అదైతే ఇట్లా మనం మక్కలు పెట్టుకుంటాం కదా, అది కోల్గేట్, అదైతే ఇంకొకటి కసూరి మేతి, అది వేస్తే చాలా బాగుంటాయి కర్రీస్. ఆయిల్ ప్యాకెట్స్, ఇక అవన్నీ తీసుకొని వచ్చినాము. ప్రతి ఒక్కటి ఇక ఇంట్లో సామాన్ 1 మంత్కి సరిపడే అన్నీ తీసుకొచ్చిన. 1 మంత్కి ఎక్కువ అవుతాయి. ఇంకా సబ్బులు, సాల్ట్ కూడా అన్నీ తీసుకున్నాము. పైసలు ఉన్నప్పుడే తీసుకోవాలి కదా అన్ని సామాన్లు, మళ్ళీ తర్వాత మనకు సామాన్లు లేనప్పుడు పైసలు ఉండవు కదా. అట్లనే ఉన్నప్పుడే ఇక ప్రతి ఒక్క సామాన్ తీసుకొచ్చింది. ఇక కిట్ క్యాట్ చాక్లెట్, ఇది లైజాల్, ఇక ప్రతి ఒక్కటి ఇక మళ్ళీ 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 పోకుండా ఒకటేసారి తీసుకొని వచ్చిర్రు. మళ్ళీ మళ్ళీ ఎవరు పోతారు, మళ్ళీ అప్పటికి డబ్బులు ఉండే మనకు. అట్లా అనేసి అయితే ప్రతి ఒక్క సామాన్ తీసుకొని వచ్చింది. ఓ 4-5 నెలలకు సరిపోయేంత. అవి ఏమేమి తీసుకొచ్చినామో ఇక్కడైతున్నాయి. ప్రతి ఒక్కటి ఇట్లా అన్నీ ముందట పేర్చిన నేనైతే. ఈ సంచి అయితే కంప్లీట్ అయింది. వీల్ సర్ఫ్, కోకోనట్ ఆయిల్ అట్లా. ఇక ఇందులోనైతే మొత్తం ఫుడ్ ఐటమ్స్, పప్పులు అవన్నీ ఉంటాయి కదా, సామాను, కిచెన్ సామాను అవన్నీ అయితే అవి. ప్రతి ఒక్క పిండి, ప్రతి ఒక్క పప్పు ఇక అవన్నీ సపరేట్ సపరేట్ చేసిన. పాస్తా పెద్ద ప్యాకెట్ తీసుకున్నది మా అక్క. ఇట్లాంటివన్నీ చేస్తుంది అన్నట్టు, బయట ఫాస్ట్ ఫుడ్ ఎందుకు తినడం అనేసి అయితే ఇవన్నీ ఇంట్లోనే చేస్తుంది. ఇంకా పప్పులు, ఇంకా పిండి అవన్నీ ప్రతి ఒక్క ఐటెం చేస్తుంది మా అక్కకు, రాదన్నది ఏం లేదు. ఎండుమిర్చి కూడా తీసుకున్నాము. ఆ విధంగానైతే అన్నీ ప్రతి ఒక్కటి తీసుకొని తీసుకొని అయితే ఒక్కొక్కటి బయట పెడతాం. ఎందుకంటే మళ్ళీ మనకి కిచెన్లో సదరడానికి ఇబ్బంది లేకుండా ఉండాలి కదా. మళ్ళీ ఇవన్నీ మళ్ళా డబ్బాలల్లో నింపాలి కదా.
సో అట్లా తేంగా మంచిగా వేస్తాం, మళ్ళీ ఇవన్నీ సదిరేటప్పుడు ఉంటుంది. ఇదైతే మా సామాన్ షాపింగ్ సామాన్ అన్నట్టు ఇదంతా ఫుల్ అంటే ఫుల్ అయిపోయింది. 2 బ్యాగులు మస్తు అంటే ఇక బరువు అయిపోయింది, అన్నీ గుమ్మరిచ్చినాయి ఈడ. ఇవన్నీ ఇదంతా మొత్తం కిచెన్ సామానే, ఫుడ్ సామాన్ అన్నట్టు. పప్పులు, పిండి, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, గోధుమ పిండి, అట్లా ఇక మనం కుల్లా కుల్లా ఉంటాం కదా. సో అట్లా ఇగో మా సామాన్ చూడు రెండు ఈడ పాస్తా, రస్కు, ఆయిల్, బట్టల సబ్బులు, బోల సబ్బులు, ఇవన్నీ చూడు ఎట్లా. ఇక డీమార్ట్లలో వాళ్ళే ప్యాక్ చేసి ఇస్తారు కదా మంచిగా ఊడిపోకుండా. వీడికైతే వచ్చినాము. ఇట్లయితే ఇవన్నీ మళ్ళీ ఏవేవి ఎట్లా చదురుడో వాటితో ఉంది మాకు టాస్క్. తేనైతే తెచ్చినాం కానీ ఇవన్నీ ఎట్లా చదురుదామని అట్లయితే అనుకుంటున్నాము మేము. ప్రతి ఒక్క సామాన్కి ఏమైనా మిస్ అయిందని మళ్ళీ ఒకసారి లిస్ట్, మేమైతే లిస్ట్ రాసుకొని పోదామని అనుకున్నాము, కానీ లిస్ట్ రాయలేదు. ఇక ఆడికి అసలు డీమార్ట్కి పోతే లిస్ట్ రాసుడు వేస్ట్, ఎందుకంటే అక్కడికి పోయినాక ప్రతి ఒక్కటి మన కళ్ళకే కనిపిస్తుంది కాబట్టి లేని సామాను కూడా కొంటాం, ఇక ఉన్నాయి కూడా డబల్ కొంటాము, ఆ విధంగా అయిపోతుంది. మేము కూడా ఇంత సామాన్ అయిపోయింది, 3000 అయిపోయినాయి ఈ సామాన్కి. దీని తర్వాత ఇక మా అక్క సదురుతా అని <laughs> డబ్బాలన్నీ తీసుకొచ్చింది. ఇక పెళ్ళికి పెడతారు కదా ఇవన్నీ ప్రతి ఒక్కటి. ఇక పల్లీలు, పుట్నాలు, కందిపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇక అవన్నీ ఉంటాయి కదా సామాను ప్రతి ఒక్కటి అయితే ఇక తొందర దొరుకుతాయి కదా. అటుకులు, ఇంకా మనకి అవి ఉంటాయి కదా పాపడాలు, అవన్నీ మినప్పప్పు, ఇడ్లీ దోశ చేసుకోవడానికి అని ప్రతి ఒక్కటి కొన్నది. ఇక మళ్ళీ ఏ డబ్బాలో పోసుకున్నదో మా అక్కకైతేనే గుర్తుంటుంది కదా. సో అట్లయితే అన్నిట్లలో అన్నీ అరేంజ్ చేసింది. ఈ విధంగానైతే నేనైతే ఈ బ్లాగ్ అయితే కంప్లీట్ చేసిన అన్నట్టు. ఫస్ట్ డీమార్ట్కి పోయి మళ్ళీ వచ్చి సామాన్ తీసుకొచ్చి మళ్ళీ సామాన్ చదిరే వరకు మా అక్క సామాన్ అయితే మంచిగా ఇవన్నీ చదురుకున్నది, నీట్గా చదురుకుంటుంది మంచిగా. ఇక ఒక్కొక్కరు ఇక ఆడీడ పడేస్తారు కాబట్టి మళ్ళీ కవర్లు అన్నీ తీసి మళ్ళీ ఆ కవర్లు మొత్తం ఒక దగ్గర పెట్టి మా మమ్మీకి పంపిస్తుంది. ఎందుకంటే మనకు పల్లెటూర్లలో ఈ కవర్ దొరికాయి కదా, ఇవి స్టాండర్డ్ ఉంటాయి కదా, కొంచెం మనం పత్తి చేనులకు పోయినప్పుడు ఫోన్ పెట్టుకోవడానికైనా లేకపోతే కర్రీ పెట్టుకోవడానికైనా, కర్రీ పెట్టుకుంటే ఇక మనకి పనికి పోయినప్పుడు కారిపోతే అందులోనే ఉంటుంది కదా ఆయిల్ ఇట్లా కారితే. సో అట్లా ఇక మంచిగా అయితే అరేంజ్ చేసుకుంటుంది. ఈ వ్లాగ్ ఎట్లా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కూడా డీమార్ట్కి పోయినప్పుడు ఇట్లనే చేస్తారా? పోయేది ఒకటి, కొనేది ఒకటి, అసలు మనం అనుకునేది ఒకటి, కొనేది ఒకటి కదా. మీకు కూడా ఇట్లనే అనిపిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ ఫీలింగ్ కూడా మాత్రం షేర్ చేయండి ఖచ్చితంగా. అసలు ఫుల్ వీడియోస్ చూస్తారు కానీ ఎవరు లైక్ చేస్తలేరు. మీరు లైక్ చేస్తేనే కదా ఇంకొకరికి వెళ్తుంది. మీరు నాకు సపోర్ట్ చేస్తున్నారని నాకు ఎట్లా తెలుస్తుంది? ఖచ్చితంగా మీరు లైక్ చేయాలి. ఫస్ట్ థమ్స్అప్ సింబల్ అని ఉంటుంది, అదైతే ఖచ్చితంగా క్లిక్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో ఇంకొకరికి రికమెండ్ అవుతుంది అన్నట్టు వాళ్ళు కూడా చూస్తారు కదా, వాళ్ళ ఫీలింగ్ కూడా మనతో షేర్ చేస్తారు కదా. ఎందుకు మనమే ఉంటామా, ఇంకొకరు రావద్దా మన ఫ్యామిలీకి? సో అందరు లైక్ చేయండి ప్లీజ్. ఈ వీడియో కన్నా కొంచెం ఒక 100 లైక్లన్నా రావాలని అనుకుంటున్నాను. మంచి మంచి వీడియోస్ అన్నీ పెట్టినా అసలు ఎవ్వరు చూస్తలేరు మల్లన్న వీడియోస్ కూడా.
అవన్నీ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, Pinky Traditional Vlogs subscribe చేయండి. మీకు చాలా ఇంకా కొన్ని కొన్ని విషయాలని నేను ఇంకా ఇప్పుడిప్పుడే స్టార్ట్ కాబట్టి నేను ఇంకేం చెప్తలేను. ముందు ముందు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా నేను మీకు చెప్తా. ప్రతి ఒక్కటి ఏదైనా నాకు తెలిసిన విషయం. ఇప్పుడు మా సైడ్ ఎట్లుంటుంది కల్చర్, మీ సైడ్ ఎట్లుంటుంది, ఒక్కొక్కరి సైడ్ ఒక్కొక్కలాగా కదా. సో అట్లా కల్చర్స్ కూడా నేను వ్లాగ్స్ రూపంలో మీకైతే షేర్ చేస్తా ఖచ్చితంగా. అందరూ ఏమనుకోకుండా లైక్ చేసి షేర్ చేసి ఈ Pinky Traditional Vlogs, నేను మీ పింకీ, నన్ను సపోర్ట్ చేస్తారని మనసారా నేను అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తేనే కదా నాకు సపోర్ట్ చేసినట్టు, లైక్ చేస్తేనే మనకు యూజ్ కదా, ఇంకొకరు చూస్తారు. ఈ వ్లాగ్ అయితే ఇంతవరకు అయితే ఎండ్ అయిపోయింది. మా అక్క సామాన్ తీసుకొచ్చుకున్నాము, అన్నీ అయిపోయినాయి. ఇక్కడనైతే ఇందులో చదురుకుంది. మీరు కూడా ఇట్లా నీట్గా చదురుకుంటే మనకి కిచెన్ అనేది మంచిగా క్లీన్గా ఉంటుంది, ఎలాంటి బ్యాక్టీరియా కూడా బయటికి రాకుండా ఉంటుంది. ఇప్పుడు మన ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఇందులో పెట్టుకున్నాం అనుకో, మనకి ఎట్లాంటి బ్యాక్టీరియా లోపలికి పోకుండా ఉంటుంది, ఫ్రెష్ ఫుడ్ తిన్న ఫీల్ ఉంటుంది. సో మీరందరూ కూడా ఇట్లా చేస్తారని నేను అనుకుంటున్నా. ఎందుకంటే మనం అక్కడ ఇక్కడ పడేయడం వల్ల మనం నార్మల్గా బయటకు పోతాం, అటు ఇటు వెళ్ళి మళ్ళీ ముట్టుకుంటాం కదా, సో అట్లా అయిపోతుంది. ఇట్లాంటి స్టీల్ బాక్స్లలో మీరైతే స్టోర్ చేసుకోండి, మాలాగానే చాలా రోజుల వరకు మంచిగా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే మా వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Last వరకు చూసిన వాళ్ళకి thank you.